అధికారులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి మాట్లాడుతూ ఆస్థానయే ముద్గు ముహిల్లా అమీర్ పీర్ దర్గా ఉర్సు మహోత్సవాలను కట్టుదిట్టమైన పకడ్బందీ భద్రతా ఏర్పాట్లతో ఎలాంటి లోటుపాట్లకు తావివ్వకుండా అధికారులందరూ సమన్వయం చేసుకొని విజయవంతం చేయాలని అన్నారు. ఉర్సు మహోత్సవాలకు పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో భక్తులు రానున్నారని అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఉర్సు మహోత్సవాలకు కేటాయించిన అధికారులు, సిబ్బంది ఇరవై నాలుగు గంటలు దళసరి వారీగా పనిచేయాలని చెప్పారు. ఉర్సు మహోత్సవాలకు సంబంధించి ఏడు ప్రాంతాలను గుర్తించడం జరిగిందని, ప్రాంతాలలో ఎమర్జెన్సీ రెస్పాన్స్, క్విక్ రెస్పాన్స్ టీంలను ఏర్పాటు చేసుకోవాలని, సదరు టీంలలో పోలీసు, రెవెన్యూ, మున్సిపల్ కార్పొరేషన్, అగ్నిమాపక శాఖ, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది ఉంటారని తెలిపారు.
ఇది న్యూస్ కాబట్టి స్కూల్ కాలం కాబట్టి స్కూల్ స్టార్ట్ అవుతుంది.
ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో ఫస్ట్ ఏంటంటే మనం కొన్ని ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్స్ని ఏర్పాటు చేస్తాం. Emergency response team, quick response teams. So some six critical points identify చేసాము. దాంట్లో revenue, police, fire, medical and corporation, ఈ ఫైవ్ డిపార్ట్మెంట్స్ సంబంధించి మనం కలెక్టరేట్ సైడ్ నుంచి ప్రొసీడింగ్ ఇస్తాము. ఆల్రెడీ ఫైవ్ డిపార్ట్మెంట్స్కి రెడీగా ఉన్నాయి sir proceedings. Yesterday just police side నుంచి కొన్ని ఎస్ఐ క్యాడర్ అడిగాం సార్, అది కూడా వచ్చింది. ఇప్పుడు we'll give that proceeding. So ఒక పాయింట్ ఇది బ్యాక్ సైడ్ అక్కడ కొన్ని వెహికల్స్ ఉన్నాయి అక్కడ, because this is the place where చాలా మంది క్రౌడ్ గ్యాదర్, ఇక్కడ మానిటరింగ్ పెట్టాలి. మీ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి who all are participating in those duties, you have to daily ensure that they are attending, they are alert in performing those duties. So అదేవిధంగా shift wise manner and along with that మన municipal.
By tomorrow evening, uh, the respective departments will complete their work and uh, report to the joint collector about uh, preparedness and completion. The second point is uh, uh, quick response teams, emergency response team, uh, seven places లో టోటల్గా అనుకుంటున్నాము, including the one which is within the dargah. So ఈ కార్నర్లో ఉంటుంది. సో దాంట్లో ఒక తహసీల్దార్ ఉంటారు, ఒక ఆర్ఐ ఉంటారు అండ్ ఒక ఇద్దరు విఆర్ఓలు పెట్టుకోండి. అలాగే six members from police team and six member fire team and the medical team with the life life support system. ఎందుకంటే this the most crowded place మొత్తం ఎంటైర్ ప్లేస్లో. And one exit, one entrance ఉంది. But in case there is any opposite direction movement ఉన్నప్పుడు there is a likelihood of stampede. So ఆ స్టాంపేడ్ని అవాయిడ్ చేయడానికి సో ఇటువైపు నుంచి we should not allow any one. So అది ఒక కేర్ తీసుకోవాలి. పోలీస్ నుంచి you keep some you know good number of people, not to allow any anybody from this route, okay, except the V V I Ps. So అది V V I P you will get the in advance మీకు ఇంటిమేషన్ ఉంటుంది కాబట్టి except that time, so no no person should be allowed in the opposite direction and only the movement should be only unidirectional. And uh, in case of any uh, issue, any emergency, so the Q R T or the emergency response team, so will will immediately attend, you know, first to decongest the area and then uh, ఎవరైతే ఎఫెక్టెడ్ పర్సన్స్ ఉన్నారో ఆ పర్సన్స్ని మనం పక్కనే ఉన్నటువంటి what is this road?
ప్రాబ్లంగా ఉంటుంది సార్. ఏదైనా జరిగినప్పుడు ఇమీడియట్ ట్రీట్మెంట్ అయితే కొద్దిగా ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటే రికవరీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి సార్. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇటు పోలీస్ are revenue, అలాగే అడ్మినిస్ట్రేషన్, ఉర్సు అడ్మినిస్ట్రేషన్, దర్గా అడ్మినిస్ట్రేషన్ కూడా వీళ్ళు వన్ నాట్ ఎయిట్కి ఇమీడియట్గా పబ్లిక్ని కొద్దిగా క్లియర్ చేయడం కానీ వాటికి ఇమీడియట్ ప్యాసేజ్ కానీ ఇవ్వగలిగితే ఇమీడియట్గా ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఏదైనా పక్కన ఎవెన్చువాలిటీ జరిగినప్పుడు ఇమీడియట్ రెస్పాన్స్ అయ్యేదానికి ఉంటుంది సార్. అలానే ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ కూడా పెడుతున్నాం సార్. వాటిని కూడా వాళ్ళు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంటారు సార్. కాబట్టి ఈసారి.